పైన నాపైన లేనిపోని నిందలు వేస్తూ చూస్తూ ఊరుకోం. రెడ్డప్ప శ్రీనివాసరెడ్డి మేయర్ సురేష్ బాబు పదవిని ఉపయోగించి అక్రమాలు చేసిన మాజీ మేయర్ సురేష్ బాబును చట్టప్రకారం పదవి నుంచి తొలగిస్తే కోర్టులకు పలుమార్లు వెళ్తూ రిట్ పిటిషన్లు వేసి పదవిని కాపాడుకునే ప్రయత్నాలు చేసిన కోర్టు పిటిషన్లను తిరస్కరించిన సురేష్ బాబుకు బుద్ధి రావడం లేదు. ఈ రోజు కూడా కోర్టులో అతనిని తొలగించిన దాని మీద వేసిన పిటిషన్ కోర్టు కూడా తిరస్కరించింది.
దాన్ని కూడా ఒక స్వచ్ఛ కడప, క్లీన్ కడపగా తయారైతా ఉంది. ఒక అభివృద్ధి చెందిన కడపగా తయారైతా ఉంది. ఒక దౌర్జన్యాలు, అక్రమాలు, దోపిడీలు లేని కడపగా తయారైతా ఉంది. మీ హయాంలో గత 5 సంవత్సరాల మీ పరిపాలనలో వ్యాపారస్తులను బెదిరించి ప్రతి చోట భూ పంచాయతీలు చేసి, పోలీస్ స్టేషన్లలో భూ పంచాయతీలు చేసి, నువ్వు నీ మాజీ ఎమ్మెల్యే ఇద్దరు లక్షలు కోట్లు కూడబెట్టుకున్నారు. ఈరోజు బుగ్గవంక క్లీన్ చేస్తే దాంట్లో కూడా అవినీతి అంటాను. పోయి కంప్లైంట్లు చేసుకొని విచారణ చేయించుకో. ఉపాధి హామీ నిధులు పెడతారా దాంట్లో? మీకేమైనా కామన్ సెన్స్ ఉందా? 9 సంవత్సరాలు మేయర్గా పనిచేసిన వ్యక్తి ఉపాధి హామీ నిధులతో బుగ్గవంక క్లీన్ చేశారని మాట్లాడతాడు. ఏ నిధులు వచ్చినా ఏమొచ్చినా ఆర్టీఐ ఉంది, ఆర్టీఐ వ్యవస్థ ఉంది, దాంట్లో తీసుకొని నీకు తప్పు అనిపిస్తే కంప్లైంట్ చేసుకో. అంతేగాని పదవి కోసం 6 నెలల నుంచి పిటిషన్ల మీద పిటిషన్లు వేసి నిలుపుదల చేసుకొని దాన్ని అన్ని రకాలుగా ఆ పదవిని కాపాడుకొని దానికోసం తాపత్రయపడుతున్న నువ్వు ఈరోజు నువ్వు చేసిన తప్పుకు ప్రభుత్వం నిన్ను తొలగించిందంటే ఈ రాష్ట్రంలో ఏ కార్పొరేషన్లో కూడా మేయర్ను ఈ 70 సంవత్సరాల్లో ఏ కార్పొరేషన్ మేయర్ను కూడా ఎక్కడా తొలగించలే. నిన్ను తొలగించిందంటే చట్ట ప్రకారం నువ్వు తప్పు చేశావు, నువ్వు దొంగతనం చేసావు, దోపిడీ చేసినావు, కార్పొరేషన్ మేయర్గా అక్రమాలు చేసినావు కాబట్టి ఈరోజు ప్రభుత్వం అన్ని విచారణలు చేసి కోర్టు కూడా నీ పిటిషన్లను డిస్మిస్ చేసిన విషయం ఒక్కసారి గుర్తుపెట్టుకో. సిగ్గు నీకుండాలా సురేష్ బాబు గారు, నీకు సిగ్గుండాలని చెప్పి ఇంకొకసారి ఇట్లాంటి మాటలు మాట్లాడద్దు. పదవి పోయింది, ఇంట్లో పోయి పండుకో.